ఉన్నావా… అసలున్నావా..? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావా… అసలున్నావా..? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావని కనుగొన్నామని మున్నెందరెందరో అన్నారు. ఉన్నావని చూస్తున్నావని నమ్మి ఎందరో ఉన్నారు. ఉన్నావా… అసలున్నావా...? నీ పేరిట వంచన పెరుగుతూ ఉంటే, నీ ఎదుటే హింసలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషి దోస్తూ ఉంటే, మంచికి సమాధి కడుతూ ఉంటే, రాతి బొమ్మవై నిలిచావు, చేతగాని వాడనిపించావు. ఉన్నావా… అసలున్నావా...? నీ భక్తుడనయ్యాను, నిత్య దరిద్రుడనయ్యాను. నీ భక్తుడనయ్యాను, నిత్య దరిద్రుడనయ్యాను. సేవలు చేశాను, నా బ్రతుకే నైవేద్యము చేశాను. చేసిన మేలును మరిచేవాడ నువ్వా దేవుడివి? నువ్వొక వ్యర్థుడివి. నీకొక పేరు లేదు, రూపము లేదు, నీతి లేదు, నియమము లేదు. నిజానికి నువ్వే లేవు, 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 లేవు. కేశవ నారాయణ మాధవ గోవింద దేవాది దేవ మధుసూదన వామన బలిబంధన శ్రీరామ మనోభిరామ గుణాభిధామ పండరీశ ఋషికేశ వైకుంఠవాస మురారి మధుకైకధారి మునిజన మనోవిహారి విఠల ఆశ్రిత భక్తవత్సల పాండురంగ పాండురంగ పాండురంగ. నమస్తే నమస్తే నమస్తే. ధన్యవాదములు.
ఉన్నావా… అసలున్నావా...? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావా… అసలున్నావా...? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా? ఉన్నావని కనుగొన్నామని మున్నెందరెందరో అన్నారు. ఉన్నావని చూస్తున్నావని నమ్మి ఎందరో ఉన్నారు. ఉన్నావా… అసలున్నావా...? నీ పేరిట వంచన పెరుగుతూ ఉంటే, నీ ఎదుటే హింసలు జరుగుతూ ఉంటే, మనిషిని మనిషి దోస్తూ ఉంటే, మంచికి సమాధి కడుతూ ఉంటే, రాతి బొమ్మవై నిలిచావు, చేతగాని వాడనిపించావు. ఉన్నావా… అసలున్నావా...? నీ భక్తుడనయ్యాను, నిత్య దరిద్రుడనయ్యాను. నీ భక్తుడనయ్యాను, నిత్య దరిద్రుడనయ్యాను. సేవలు చేశాను, నా బ్రతుకే నైవేద్యము చేశాను. చేసిన మేలును మరిచేవాడ నువ్వా దేవుడివి, నువ్వొక వ్యర్థుడివి. నీకొక పేరు లేదు, రూపము లేదు, నీతి లేదు, నియమము లేదు, నిజానికి నువ్వే లేవు, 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 లేవు. కేశవ నారాయణ మాధవ గోవింద దేవాది దేవ మధుసూదన వామన బలిబంధన శ్రీరామ మనోభిరామ గుణాభిధామ పండరీశ ఋషికేశ వైకుంఠవాస మురారి మధుకైకధారి మునిజన మనోవిహారి విఠల ఆశ్రిత భక్తవత్సల పాండురంగ పాండురంగ పాండురంగ. నమస్తే నమస్తే నమస్తే. ధన్యవాదములు.
మహాప్రసాదం.